SLBC Tunnel పనుల పునఃప్రారంభానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించారు. పనులు పునఃప్రారంభించాలని చెప్పేసి కూడా అధికారులను ఆదేశించారు. అయితే ఇందుకు సంబంధించి కూడా పనులు చేసేటప్పుడు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పేసి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ సందర్భంగా అధికారులను ఆదేశించారు. మనం చూసుకోవచ్చు, ఈ పనులు స్టార్ట్ చేసిన కంపెనీ అయితే ఏదైతే ఉందో అది నష్టంలో కూరుకుపోయింది. ఈ నష్టాలు ఉన్న కంపెనీ అయితే వేదాంత కంపెనీ కొనుగోలు చేసింది. త్వరలో ఈ టన్నెల్లో పనులు పునఃప్రారంభానికి అయితే ప్రభుత్వం సిద్ధమైన నేపథ్యంలో అయితే కంపెనీతో మాట్లాడడం జరిగింది. అయితే నెలకు నూట డెబ్బై ఐదు మీటర్ల చొప్పున సొరంగం దవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఎందుకంటే వీరు టార్గెట్ పెట్టుకున్నారు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి SLBC Tunnel పనులు పూర్తి చేయాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. ఇందులో భాగంగానే నెలకు నూట డెబ్బై ఐదు మీటర్లైనా తవ్వాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఈ SLBC Tunnel పొడవు వచ్చేసి నలభై నాలుగు కిలోమీటర్లు. ఇందులో ఇప్పటి వరకు ముప్పై నాలుగు కిలోమీటర్ల సొరంగం పూర్తయింది. ఇంకా తొమ్మిది పాయింట్ సంథింగ్ కిలోమీటర్ల టన్నెల్ అయితే పూర్తి కావాల్సి ఉంది. ఈ క్రమంలోనే ఆరు నెలల క్రితం అయితే టన్నెల్ పైభాగం కూలడంతో అయితే ఎనిమిది మంది అందులో చనిపోయారు. అయితే అందులో కొంతమంది మృతదేహాలు మాత్రమే బయటపడ్డాయి. ఇంకా చాలా అంటే ఇంకా కొందరి మృతదేహాలు కూడా ఇప్పటి వరకు కూడా లభించలేదు. ఈ నేపథ్యంలోనే అత్యంత జాగ్రత్తగా అయితే పనులు చేపట్టాలని చెప్పేసి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించడం జరిగింది. అవసరమైతే నేషనల్ జియోగ్రఫికల్ ఇన్స్టిట్యూషన్ ఆ సాయం తీసుకొని పనులు చేపట్టాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే SLBC Tunnel గురించి మనం మాట్లాడుకోవాలంటే నల్గొండకు నీరు అందించాలని చెప్పేసి కూడా ఎప్పుడో నలభై రెండేళ్ల కింద ఒక ప్రతిపాదనలు అయితే వచ్చాయి. ఇరవై సంవత్సరాల క్రితం ఇందుకు సంబంధించి కూడా రెండు వేల ఐదులో ఎస్ఎల్బీసీ టన్నెల్కి సంబంధించి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. రెండు వేల ఏడులో పనులు ప్రారంభమైనప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా పనులు కొనసాగుతూ వస్తున్నాయి. గత బీఆర్ఎస్ హయాంలో అయితే పది సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా అక్కడ సరిగా పనిచేయాలని చెప్పేసి కూడా ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తుంది. అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే పనులు ప్రారంభించారు. అయితే ఆరు నెలల క్రితం పైకప్పు కూలడంతో అయితే అక్కడ ప్రమాదం జరిగింది. దీంతో అప్పటి నుంచి అక్కడ పనులు నిలిచిపోయాయి. తాజాగా దీనికి సంబంధించి కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఏడు ఎనిమిది నాటికైతే SLBC Tunnel పూర్తి చేసి తీరుతామని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించి పనులు చేపట్టాలని చెప్పేసి కూడా ఆదేశించారు.